దంపతులు కలిసిన తర్వాత రోజు తప్పకుండా తల స్నానం చేయాలా? జుత్తు కత్తిరించుకున్న తర్వాత స్నానం చేయడం తప్పనిసరి. బయటకు వెళ్ళొచ్చాక, తినడానికి ముందు, తర్వాత కాళ్లు చేతులు శుభ్రం చేసుకోవాలని హిందూ ధర్మం ఉపదేశిస్తుంది. అలాగే రోజూ స్నానం చేయడం వల్ల శారీరక, మానసిక సామర్థ్యం పెరుగుతుంది. అంతేకాకుండా కండరాల ఒత్తిడిని తగ్గించడమే కాకుండా ఆలోచనా విధానాన్ని మార్చి ఎలాంటి అంటురోగాలు వ్యాపించకుండా అడ్డుకుంటుందని మన పూర్వీకులు తెలిపారు. ప్రఖ్యాతగాంచిన భారతీయ తత్వవేత్త, రాజనీతిజ్ఞుడైన చాణక్యుడు ఈ కింది నాలుగు సందర్భాల్లో తప్పనిసరిగా స్నానం ఆచరించాలని తెలిపాడు. ఇలా చేయకపోతే వారి ఆధ్యాత్మిక జీవితం ప్రమాదంలో పడే అవకాశం ఉందని అన్నారు. అంతేకాకుండా ఓ సాధారణ స్నానం ద్వారా వేలాది టన్నుల రోగకారక క్రిములను వదిలించుకోవచ్చని తెలియజేశారు. ఎవరైనా బంధువులు, మిత్రులు చనిపోయినప్పుడు పరామర్శకు వెళితే అక్కడ నుంచి వచ్చాక ఇంటిలోకి ప్రవేశించే ముందు స్నానం చేయాలి. చనిపోయిన తర్వాత శరీరం పోరాట సామర్థ్యాన్ని కోల్పోవడంతో సూక్ష్మజీవులు విచ్ఛిన్నమై ఆ చుట్టుపక్కల బ్యాక్టీరియా వ్యాపిస్తుంది. ఈ ప్రదేశాలకు వెళ్లేవారి శరీరంపై కూడా సూక్ష్మజీవులు చేరుతాయి. అందువల్ల ఇంటిలోకి ప్రవేశించే ముందు స్నానం చేయాలని తెలిపారు. భార్యాభర్తలు శృంగారంలో పాల్గొన్న తర్వాత తప్పనిసరిగా స్నానం చేయాలి. ఎందుకంటే శృంగారంలో పాల్గొన్నప్పుడు శరీరం మలినమవుతుంది. ఈ మలినాలతో మతాచారాల్లో పాల్గొవడానికి అనర్హులని ఆయన అన్నారు. కేవలం మతాచారాలే కాదు, ఈ కార్యం తర్వాత ఇంటి నుంచి బయటకు వెళితే తప్పనిసరిగా స్నానం చేయాలి. దీనివల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని తెలిపాడు. శరీరానికి వారంలో ఒక్కసారైనా మర్దన చేయాలి. దీనివల్ల శారీరక ఆరోగ్యంతో పాటు చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. ఒంటికి నూనె పెట్టుకుని మర్దన చేయడం వల్ల చర్మ రంధ్రాలు తెరచుకుని లోపలి ఉండే విషపూరిత మలినాలు బయటకు పోతాయి. మర్దన చేసిన కొద్ది సమయం తర్వాత స్నానం చేస్తే శరీరంలోని మట్టి కణాలు త్వరగా బయటకు పోతాయి. జుత్తు కత్తిరించుకున్న తర్వాత స్నానం చేయడం తప్పనిసరి. కటింగ్ చేయించుకున్నాక శిరోజాల తంతువులు మన చర్మానికి అట్టిపెట్టుకుని ఉంటాయి. కత్తిరించాక చర్మంపై చేరిన తంతువులు ఆహారం ద్వారా శరీరంలో చేరి చర్మ సంబంధ వ్యాధులకు కారణమవుతాయి. హిందూ ధర్మం స్నానాన్ని ఐదు రకాలుగా వర్గీకరించింది. బహిరంగ ప్రదేశంలో సూర్యునికి ఎదురుగా రెండు చేతులను తలపైకి చేర్చి నమస్కారం చేస్తూ తూర్పు ముఖంగా నిలబడాలి. తర్వాత కళ్ళు మూసుకుని అలాగే పది నిమిషాలు పాటు ఉండాలి. దీన్ని సూర్య స్నానం లేదా అగ్నాయక స్నానం అంటారు. ఇలా చేయడం వల్ల సూర్య కిరణాలు నేరుగా శరీరంపై పడి మొండి బ్యాక్టీరియా చనిపోతుంది.
మట్టి లేదా తడి ఇసుకను శరీరానికి పట్టించి అలా పదిహేను నిమిషాల పాటు ఉండాలి. ఆ తర్వాత శుభ్రం చేసుకోవాలి. దీన్ని మల స్నానం అంటారు. మల స్నానం తర్వాత శరీరాన్ని శుభ్రం చేసుకోవడమే మహేంద్ర స్నానం. రోజు మనం చేసే స్నానం ఇదే. నది లేదా చెరువులో నిలబడి అగ్ని, వరుణ కలస మంత్ర జపంతో నీటిని శుద్ధి చేసి స్నానం చేయడమే మంత్ర స్నానం. స్నానం చేసేటప్పుడు నారాయణ మంత్రాన్ని స్మరిస్తూ మనసును పవిత్రంగా ఉంచుకోవడమే మనోస్నానం. భార్యాభర్తల బంధం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ల బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే భార్యాభర్తల విషయంలో కొన్ని విషయాలు ఎవరికీ అర్థం కావు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా భార్యాభర్తలు కలవడం సహజంగా జరుగుతూ ఉంటుంది. రాత్రిపూట వాళ్లు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే వాటిపై స్పష్టత ఉండదు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా కొత్తగా వివాహం అయిన భార్య భర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా వివాహమైన భార్యాభర్తలు కానీ ముందే వివాహమైన వాళ్లు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయమే ఏం చేయాలి అనే దానిపై అంతా అవగాహన ఉండదు. ఎందుకంటే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసే విషయంలో వాళ్లు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు. నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్దవారు చేస్తూ ఉంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా ఇంట్లో భర్త పూజ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంటికి ఆయన యజమాని కాబట్టి. ముఖ్యంగా చెప్పాలంటే రాత్రి కలయిక జరిగితే ఆ పని చేశాక ఉదయమే లేచి ఖచ్చితంగా తల స్నానం చేయాల్సి ఉంటుంది. తల స్నానం చేసిన తర్వాతే మిగతా పనులు చేయాలి. ఇంకా చెప్పాలంటే మగవారు అయితే ఎప్పుడు పూజ చేయాల్సి వచ్చినా తల స్నానం ఖచ్చితంగా చేయాలి. ఆడవాళ్లు పూజలు చేస్తే ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం ఉండదు లేదు. కానీ మగవాళ్లు ఖచ్చితంగా చేయాలి. రాత్రిపూట ఆ పని తర్వాత ఉదయమే తల స్నానం చేసి అన్ని పనులు చేసుకోవాలి. కొత్తగా చూస్తున్నవారు మా ఛానల్ న సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.